అమ్మగారు తీసుకోవాలి నిర్ణయాలు, పాలేర్లు పాలేర్లు లాగే ఉండాలి.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా.
Thank you play media Kishore గారు, ముఖేష్ గారు. షోకి బౌన్సర్లు కావాలని అడిగాము, బౌన్సర్లు వచ్చారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
రావట్లేదే.
దైవం నువ్వే. వాళ్ళ వెనక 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 ఉండకురా, నువ్వు ముందుకు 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 దూసుకురా.
మీరిద్దరు ఎవర్రా నిర్ణయాలు తీసుకోవడానికి?
ప్రతి చిన్నదానికి మీ దగ్గరికి రావడానికి.
అమ్మగారు తీసుకోవాలి నిర్ణయాలు, పాలేర్లు పాలేర్లు లాగే ఉండాలి. అయినా నేను ఈ మధ్య బాగా చూస్తున్నాను, రోజు రోజుకి మీకు ఒంట్లో పొగరు, నా మీద గౌరవం తగ్గిపోతున్నా ఎందుకు?
ఇప్పుడు మా రెండింటిలో ఏది బెస్ట్ అది కొంచెం నాది బెస్టా వాడిది బెస్టా ఏమో చెప్పండి.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా.
Oh my God, my boys are finally here. ఎన్నాళ్ళకి Nikhil. Oh my God. Oh my God. Oh my God, Aku. Oh my God, Shiva Shiva.
Thank you, thank you Play Media Kishore garu, Mukesh garu. షోకి బౌన్సర్లు కావాలని అడిగాము, బౌన్సర్లు వచ్చారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎవరు బౌన్సరు? ఎవరు చెప్తున్నారు?
ఏంట్రా?
వాళ్ళు అంత స్టైల్ గా హ్యాండ్సమ్ గా లేకపోవచ్చు, కానీ వాళ్ళు హీరోస్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
వాళ్ళు అంత స్టైల్ గా హ్యాండ్సమ్ గా లేకపోవచ్చు, కానీ వాళ్ళు హీరోస్.
ఒరే, నువ్వు నిజంగా ఇందాక విగ్రహాలు అది ఇదేమో
హైట్, పర్సనాలిటీ ఉంది నాకు.
ఇందాక విగ్రహాలు అది ఇదేమో అన్నావు, కానీ నిజంగానే రానాలు ప్రభాస్లే వచ్చారు అందరూ.
ఒక్క నిమిషం, ఈయనకి విగ్రహం కట్టి డబ్బులతో నేను 10 అంతస్తులు బిల్డింగ్ కట్టుకోవచ్చు. నేను నా వెనక్కి తీసుకుంటాను.
అవునరా, పెద్దది అసలే కరెక్టే. But welcome boys, welcome to Parivaram. చెప్పు నువ్వు ఫస్ట్ నీ మ్యాటర్ చెప్పు.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఆయన ఏమనంటే లేడీ ఫ్యాన్స్ ఒప్పుకోరు, చాలా గర్ల్ ఫ్యాన్స్ ఉన్నారు అక్కడ.
అవునా?
కొడతారు మిమ్మల్ని అనవసరంగా బయట.
ఓ అమ్మో, నీ చిక్రీలు అందరూ ఉన్నారు.
ఆయన చిక్రీలు ఉన్నారని ఒక బటన్ తీసొచ్చాడు.
అది పొద్దున నాకు అరిచారు.
యాక్చువల్లీ
కాదు, నువ్వు అన్ని బట్టలు తీసాడు, నీకు ఒక్క చికెన్.
తూల తీరిందా, అరెరె తూల తీరిందా, బాగా తూల తీరిందా.
<laughs>
రావట్లేదే.
మా వాళ్ళే బౌన్సర్లు అన్నావు, నువ్వు నలుగురు హీరోయిన్లకి అసిస్టెంట్ లో ఉన్నావు.
సారీ, నల్లపిల్ల వచ్చింది ఒక నిమిషం. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఈ సెట్ లో ఎవరి దిష్టి?
ఒరే, ఒరే, నాకు వీళ్ళని చూస్తుంటే హీరోయిన్స్ ఎంట్రీ అయినట్టు లేదు. మీ బీఆర్సీ లో ఏదో ఫ్యాన్సీ డ్రెస్. ఏంటిది?
వాళ్ళు అలా అంటారు కానీ అబ్బబ్బబ్బో ఎంత అందంగా
ఒక్క నిమిషం. మా వాళ్ళు కట్టిన విగ్రహాలు మిగిలిన సిమెంట్ ఉంటుంది కదా, వాటితో కట్టి వచ్చింది. చూడు ఎంత ఉన్నారు. మా వాళ్ళు చూడు ఎలా ఉన్నారు, వీళ్ళు చూడు ఎలా ఉన్నారు.
హలో, మేము
ఇక్కడ చూసి కూడా మాట్లాడుతున్నావు.
అరే అయ్యో
వారానికి వచ్చావు. హీరోల విగ్రహం ఉంటే బెస్టా, హీరోయిన్లకు విగ్రహాలు ఉంటే బెస్టా?
హీరోలకి.
ఎందుకు హీరోయిన్లు ఎందుకు లేరు?
అంటే ఎందుకు లేదంటే
ఎందుకు లేరు? హీరోయిన్లకి ఎందుకు ఉండదు విగ్రహాలు, హీరోలకు మాత్రమే ఎందుకు ఉండాలి?
ఏ వాళ్ళు హీరోయిన్ కాదా? వాళ్ళకి అర్హత లేదా?
వాళ్ళు నార్మల్ గా రెడీ అవ్వడానికి ఎంత టైం తీసుకుంటారు? వాళ్ళని చెక్కుతూ కూర్చుంటే ఎంత టైం పట్టుద్ది? So time taking process. So
మీ మేకప్ కే గంటలు గంటలు అవుతాయి, అలాంటిది మిమ్మల్ని చెక్కడానికి ఎంత టైం అవుద్దో అనేది. Very valid point actually. I agree. All the very best.
Actually గెలిస్తేనే విగ్రహాలు కదా, వాళ్ళ దగ్గర అవినాష్ ఉన్నాడు, ఎలా గెలుస్తారు?
అయ్యయ్యో,
ఇప్పుడు గెలవడం కోసం నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు బ్రో?
వాళ్ళ దగ్గర ఉన్నా కాబట్టి.
Shiva, I have to tell you I don't miss you. ఎందుకంటే నువ్వు లాస్ట్ వీకే వచ్చావు కదా, వీళ్ళందరూ గ్యాప్ ఇచ్చారు.
అలా కంటిన్యూస్ గా కొంచెం గ్యాప్ ఇవ్వండి. కంటిన్యూస్ గా పిలిస్తే
నీకేంటి ప్రాబ్లం?
ప్రాబ్లం లేదు, అందరూ
అమ్మగారు ఇప్పుడు నాకు డౌట్, శివు విగ్రహం కడితే పక్కన ప్రియాంక గారి విగ్రహం కూడా కట్టాలా? ఆయన సోలో గారు
వద్దొద్దు, నేను సోలోనే ఎప్పుడు.
ఇదే మాట ఇదే మాట నువ్వు ధైర్యంగా ప్రియాంక ముందు కూడా చెప్తావా?
సోలో నువ్వు షోరా? ఒక్క నిమిషం, నువ్వు సోలోనా?
అవును, సోలోనే.
ఈ ఎపిసోడ్
నువ్వు ఉన్నప్పుడు నేను సోలో కాదు. నువ్వు ఉన్నప్పుడు నేను సోలో కాదు.
హ్యాపీనా?
విన్నావా? నువ్వు ఉన్నప్పుడు నీ సోలో కాదు, పేరే అంటున్నాడు.
ఓకే, సో విగ్రహం కడితే మాత్రం మీ ఇద్దరు విగ్రహం కాదు, నీది సపరేట్ గా ఉండాలి.
సపరేట్ గానే ఉండాలి.
ఓ.
మనం హీరోలు రా.
ఎడారిలో కోయిలా ఏది నీ పాట?
ఎక్స్క్యూజ్ మీ అర్జున్, సామాన్ పక్కన పెట్టు.
ఆయన సామాన్
నీకు సామాన్ లేవు, పక్కన ఉండు. ఆకు నీకు విషయం చెప్పనా? ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళెళ్ళి ఆకు మీద పడ్డా.
కాదురా, ఇక్కడ రెండు ముళ్ళేగా.
అడుగుతున్నావా రాధిక?
నువ్వు రాధిక.
రాధిక, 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 అట్లుంటది మనతోని.
రాధిక, రాధిక. అట్లుంటే మనతోటి.
డీజే టిల్లు పేరు విన్ని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు.
సడన్ గా అర్జున్ నిజంగా ఏడుస్తున్నాడు.
ఏ పాపం చేశాడయ్యా నీకు? అసలు ఏ పుట్టే కూడా పారిపోయాడు. ఏ పాపం చేశాడో తీసుకెళ్ళిపోయావు, తర్వాత నన్ను తీసుకెళ్ళొచ్చుగా.
ఇంత అందంగా ఎలా ఉందిరా అని అనుకుంటున్నారు.
బస్ స్టాండ్ లో ఇద్దరు ఉంటారు చూడు.
అప్పుడే మీకు సడన్ గా మీలోని అప్పుడే సడన్ గా మీకు హాస్యం బయటకు వచ్చింది.
హరి పొట్ట బయట హరి పొట్ట బయట
ఇది అమ్మాయి ఏంట్రా అని.
నా మీద వస్తావు, నా మీద వస్తావు. You idiot!
Sudden గా మీకు అప్పుడు అదే అమ్మాయి మీద జాలేసింది. అదొక అడుక్కు తినేది, అది అడుక్కుంటుంది, అమ్మా కొంచెం కూరుంటే ఇయ్యండి అమ్మా.